Hello everyone, welcome to our channel. ఈరోజైతే కార్తీక మాసం లాస్ట్ డే అనమాట, సండే కదా. ఇంకా ఈరోజైతే మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే యాదగిరిగుట్ట అయితే వెళ్తున్నాం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాము. ఇంకా మేమైతే యాదగిరిగుట్ట వెళ్తూ ఇంకా లంచ్ టైం అయితే అయ్యిందని చెప్పేసి ఇక్కడ మధ్యలో రాఘవేంద్ర హోటల్ దగ్గర అయితే ఆపేసి ఇంకా అందరం అయితే టిఫిన్ అయితే చేద్దాం అనేసి ఇంకా ఇక్కడైతే కార్ అయితే ఆపేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళామన్నమాట అందరం. మళ్ళీ దర్శనానికి వెళ్తే టైం పడుతుంది కదా, పిల్లలు కూడా ఉన్నారు మళ్ళీ అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే లైట్గా ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినామన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వర్ణగిరి అంట, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఒకవేళ వీలైతే తొందరగా అక్కడ యాదగిరిగుట్ట దర్శనం అయిపోతే అలా వచ్చేటప్పుడు కూడా వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే భువనగిరి గుట్ట అంట చూడండి, సేమ్ చూడడానికైతే ఎలిఫెంట్ షేప్లోనే అనిపిస్తుంది కదా. ఇంకా మనమైతే అలా వెళ్తుంటే చాలా ప్లేసెసే ఉన్నాయి. ఇంకా మేమైతే సడన్గా వెళ్ళడానికైతే ఆ రోజైతే మా వదిన వాళ్ళదైతే యానివర్సరీ ఉండే. సో ఇంకా మా దగ్గరగా ఉన్న టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా సడన్గా ఇక్కడికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా మనం యాదగిరిగుట్ట వెళ్తుంటే చాలా ప్లేసెసే ఉన్నాయి ఇక్కడైతే. నేను కూడా అంటే మనం డైరెక్ట్గా వచ్చాను ఆల్రెడీ 2-3 టైమ్స్ అలా వెళ్ళిన అనమాట యాదగిరిగుట్ట అయితే. ఇంకా కొత్తగా అయిన తర్వాత అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళిన. అయితే పెద్ద చెరువు కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఈ చెరువు తర్వాత అయితే మనకి శిల్పారామం కూడా వస్తుంది చూడండి. శిల్పారామం తర్వాత ఇంకా సురేంద్రపురి కూడా ఉంది. సురేంద్రపురి అయితే మార్నింగ్ టైంలో వెళ్తే బాగుంటుందంట. నేనైతే అక్కడ కూడా ఎప్పుడైతే వెళ్ళలేదు. సో ఇంకా చూడండి, ఇదే అనమాట సురేంద్రపురి అయితే. ఆల్మోస్ట్ మాకే ఆల్రెడీ లేట్ అయిపోయింది, 4 అయితే అయిపోయింది అనమాట టైం అయితే. ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఇంకా డైరెక్ట్గా గుడికి అయితే వెళ్ళిపోయినాం అనమాట మేమైతే. ఇంకా మా హస్బెండ్, మా మామ వాళ్ళైతే గుండు కూడా కొట్టించుకుంటాం అనేసి అయితే అనుకున్నారు. సో అందుకనే ఫస్ట్ అయితే గుండు కొట్టించుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అంటే అనుకోకుండా వెళ్ళాం కాబట్టి ఇంకా మా హస్బెండ్ అయితే ముందే అనుకున్నారనమాట, వెళ్ళేసి గుండు కొట్టించుకుందాం అని అయితే అనుకున్నాడంట. సో ఇంకా తనకైతే వెళ్ళడానికి వీలు కాలేదు. సో ఇప్పుడైతే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన ఇంకా గుండె అయితే కొట్టించుకుంటా అనేసి అయితే అన్నాడు. ఇంకా మా హస్బెండ్కి తోడు మా మామకు వాళ్ళు కూడా చేసుకున్నారనమాట గుండె అయితే. అందుకనే ఫస్ట్ అయితే ఇక్కడ కళ్యాణ కట్ట అంటారు కదా, ఇంకా అక్కడికైతే వచ్చేసి ఇంకా వాళ్ళైతే గుండు కొట్టించుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే పిల్లలను తీసుకొని ఇంకా కోనేరు దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇక్కడ జనాలు అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. మరి ఈవినింగ్ టైం అన్నో తెలీదు, మేము కార్తీక మాసం లాస్ట్ డే కాబట్టి ఇంకా మళ్ళీ సండే కూడా ఉంది కాబట్టి ఎక్కువగా రష్ ఉంటుంది అనుకున్నాం, కానీ అంత ఎక్కువగా ఏం అనిపించలేదు జనాలు అయితే.
ఇంకా మా ప్రిన్సీ అయితే అలిగిందనమాట. వాళ్ళ డాడీ అయితే ఆమెను తీసుకెళ్లకుండా గుండు కొట్టించుకోవడానికి వెళ్ళిండని చెప్పేసి ఇంకా తనతో పాటే వెళ్తానని చెప్పేసి అయితే ఆమె అలిగిందనమాట. వీడియో తీస్తుంటే నన్ను అయితే కొడుతుంది. సో మేమైతే దర్శనం చేసుకున్నాం అనమాట. ఫోన్ అయితే అలో లేదు కాబట్టి ఇంకా దర్శనం చేసుకొని ఇంకా కార్తీక దీపాలు అయితే వెలిగిస్తున్నాం అనమాట. లాస్ట్ డే కాబట్టి మా అక్క వాళ్ళందరం, మా వదిన వాళ్ళైతే అందరం కలిసి అయితే కార్తీక దీపాలు కూడా వెలిగించేసి ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి అయితే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది ఇక్కడైతే. ఇంకా మేమైతే అంతా ఎక్కడ తిరగలేకుండా అయిపోయింది అనమాట. ఇంకా బయటికి వచ్చేసి ఇంకా ఈ లైటింగ్స్ అయితే నైట్ టైంలో చాలా బాగా అనిపించింది. ఇంకా పులిహోర లడ్డూలు అవి కూడా తినేసినాం అనమాట. ఇక్కడైతే ఒక దగ్గర కూర్చొని ఇంకా పులిహోర లడ్డూలు తినేసి ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట ఇంటికైతే. సో ఇదనమాట. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎక్కువగా అంటే బయట అయితే ఎక్కువ జనాలు లేరు కాబట్టి లోపల అయితే ఇంకా దర్శనం దగ్గర అయితే ఉందన్నమాట. కొంతమంది అయితే ఉండే, కానీ మరీ ఎక్కువగా రష్ అయితే ఏం అనిపించలేదన్నమాట. సో ఇక్కడ ఈ టెంపుల్లో నుండి చూస్తే కింద లైటింగ్ కానీ కలరింగ్ కానీ చాలా బాగా అనిపించింది ఇక్కడ నుంచి చూస్తుంటే అయితే. ఇంకా మేమైతే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. చూడండి, బయట నుంచి చూస్తే కూడా గోపురం అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో దర్శనం అయితే హ్యాపీగా చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీలైతే స్వర్ణగిరి కూడా వెళ్దామని అయితే అనుకుంటున్నాము. కానీ వర్షం అయితే పడుతుంది. ఇంకా అలా వెళ్తూ ఇంకా స్వర్ణగిరి కూడా అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా నైట్ అయిపోయింది ఆల్రెడీ, వర్షం కూడా స్టార్ట్ అయింది కాబట్టి నాకైతే నైట్ టైంలో అంతా చూడలేకపోయినాం అనమాట. ఇంకా స్వర్ణగిరికి అయితే వచ్చేసినాం. కానీ ఇంకా ఇక్కడైతే అందరూ యాదగిరిగుట్ట నుంచి దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడికే వచ్చేసినట్టున్నారు. మాకు చాలా మంది ఉండే ఇంకా ఇక్కడైతే యాదగిరిగుట్టలో కంటే ఇంకా ఇక్కడైతే ఎక్కువ జనాలు అనిపించారు అసలు. ఇంకా మేమైతే అలా దర్శనం చేసుకొని ఇంకా వెళ్దాంలే ఎలాగో వచ్చేసినాం అని చెప్పేసి ఇంకా యాదగిరిగుట్ట నుంచి స్వర్ణగిరికి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా కార్ అయితే పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే స్టార్ట్ అవుదాం అనేసరికి వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పాదాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అంతా గుడి అంతా తిరిగి చూద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఈ వర్షానికి అయితే అస్సలు వీలు కాలేదు. ఇంకా మళ్ళీ పిల్లలు కూడా ఉన్నారు, మళ్ళీ లేట్ అయిపోయింది. అసలు ఎప్పుడైనా సరే ఒకటే ప్లాన్ పై వస్తే బాగుంటుంది. అంటే ఎక్కువగా కాకుండా వచ్చిన ఒక టెంపుల్ అయినా ప్రశాంతంగా అలా హ్యాపీగా తిరిగేసి వెళ్తే బాగుంటుంది. ఇలా కొంచెం హడావిడిగా వెళ్ళినా వెళ్ళనట్టే అనిపిస్తుంది అసలు. ఇంకా మాకైతే ఇక్కడ స్వర్ణగిరి దగ్గర అయితే అంతా హడావిడిగా వర్షం కూడా ఉంది కాబట్టి ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా దర్శనం అయితే చేసుకొని ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళాలంటే ప్లాన్ అయితే ఉండాలి. ప్లాన్తో మంచిగా ఇక్కడిక్కడికి వెళ్ళాలని చెప్పేసి అలా ముందే ప్లాన్ వేసుకుంటే ఇంకా టైం కూడా మంచిగా సెట్ అవుతుంది. మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కాబట్టి ఇంకా జనాలు అయితే ఎక్కువగా లేరు. ఇంకా యాదగిరిగుట్టలో, స్వర్ణగిరిలో అయితే మాకైతే దర్శనం అయితే బాగా జరిగింది. కానీ ఇంకా వర్షం కూడా బాగుందన్నమాట. ఇంకా వర్షం కూడా రావడం వల్ల అంత ఎక్కువగా బయట అంతా చూడలేకపోయినాం అనమాట. ఇక్కడ ఇంకా స్వర్ణగిరిలో అయితే అద్దాల మేడ అంట, చాలా బాగుంది చూడడానికైతే. ఇంకా ఇవన్నీ చూసేసి ఇంకా మేమైతే ఎక్కువగా అంతా తిరిగి చూద్దాం అనుకున్నాం. కానీ ఇక వర్షం పడుతుంది, పిల్లలు ఉన్నారని చెప్పేసి అసలు వీలు కాలేదు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మంచిగా ప్లాన్ చేసుకొని వస్తే బాగుంటుందని అయితే అనిపించింది నాకైతే. వచ్చిన ఒక్క ప్లేస్ అయినా హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదా, అక్కడే స్పెండ్ చేస్తే. ఇంకా ఇలా రెండు మూడు అక్కడికి ఇక్కడికి అనుకుంటే మాత్రం ఏది కరెక్ట్గా అవ్వనట్టయితే అనిపిస్తుంది. సో అందుకనే ఒకటే దగ్గరికైనా సరే హ్యాపీగా ఎక్కువ టైం స్పెండ్ చేసేలా ఉంటే బాగుంటుంది. ఇంకా మేమైతే ఇక్కడైతే దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చామంట. ఇక్కడ వాటర్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా వర్షమే పడుతుంది అనమాట. జనాలు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడైతే. ఇంకా ఈ వర్షంలోనే ఇక్కడైతే కొన్ని పిక్స్ కూడా దిగినాం అనమాట. కొన్ని పిక్స్ అయితే దిగేసి ఇంకా ఆల్మోస్ట్ 9:30 అయితే అయిపోయింది అనమాట ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్లోనే. ఇంకా ఇక్కడ నుంచి అయితే వర్షం పడుతుంది, లేట్ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఇంటికి కూడా వెళ్ళేసరికి 1:30 అలా అయ్యిందనమాట టైం అయితే. కార్తీక మాసం లాస్ట్ డే సండే వ్లాగ్ అయితే ఇదనమాట. నా వీడియో నచ్చితే please like and subscribe to my